Skillzone sadhana the divine path కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు gita శ్లోకంలో 12వ భాగం. ఈ రోజు మీరు 15వ శ్లోకాన్ని నేర్చుకోబోతున్నారు. ముందుగా slokam విందాం. యస్మాన్నో ద్విజతే లోకః లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్షభయోద్వేగైః ముక్తో యస్స చ మే ప్రియః. ఎలా చదవాలో చూద్దాం. యస్మాన్నో ద్విజతే లోకః లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగైః ముక్తో యస్స చ మే ప్రియః. మరొకసారి మొత్తం slokam. యస్మాన్నో ద్విజతే లోకః లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్షభయోద్వేగైః ముక్తో యస్స చ మే ప్రియః. ఈ slokam యొక్క అర్థం ఏంటో చూద్దాం. అర్జున, ఎవరిని చూస్తే ఇతర జీవులు భయపడవో, ఇతర జీవులను చూసి ఎవడు భయపడడో, ఉల్లాసము, అసహనము, భయము, మానసిక కల్లోలము అనేవి ఎవరికి లేవో అట్టి భక్తుడే నాకు ప్రియుడు అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. Hare Krishna.